Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 3 శుభవార్తలు చెప్పిందండి. రేపు ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి అయితే ఒక 3 శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా 3 శుభవార్తలు అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదు, ఎండింగ్ దాకా చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ ఏంటంటే కనుక తప్పకుండా నన్ను అయితే సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉందండి. కాకపోతే ఆ రోజు ఆదివారం వచ్చింది కాబట్టి ఎప్పుడు కూడా ప్రభుత్వం ముందు రోజు ఆదివారం వస్తే కనుక సో దాని కింద రోజున ఇస్తారంట. అంటే మనకి ఈ నెల 30వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారండి. ఇక 30వ తేదీన పెన్షన్లు ఎవరన్నా కనుక తీసుకోలేకపోయారు అనుకోండి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఆదివారం ఇస్తారు, లేదంటే కనుక సోమవారం ఇస్తారు. ఇలాగ 2 రోజులు కూడా మిగిలిన వారికి మాత్రమే ఇస్తారండి. కాకపోతే రేపు ఏంటంటే 100% కూడా పెన్షన్లను పంపిణీ అయితే చేస్తారు. ఎందుకంటే ఎంతమంది అయితే పెన్షన్దారులు ఉన్నారో అందరికీ కూడా 100% కూడా వీరైతే రిజల్ట్స్ అయితే రావాలని చూస్తున్నారు. ఒకే రోజు అందరికీ కూడా పెన్షన్లు అయితే డిస్ట్రిబ్యూట్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందండి. కాబట్టి అధికారులు కూడా, సచివాలయ ఎంప్లాయీస్ కూడా వీరందరూ కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం సంబంధించి ఆల్రెడీ డబ్బులన్నీ డ్రా చేసుకుని వారి దగ్గర అయితే పెట్టుకున్నారండి. రేపు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4,000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 నుంచి 15,000 దాకా కూడా ఇస్తారండి. ఇక రాష్ట్రంలో పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే 3 శుభవార్తలతో వచ్చినాయండి. ఏంటా శుభవార్తలు అంటే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అయితే రేపటి నుంచి దరఖాస్తు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అయితే ఎల్లుండి నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకొని ఉందండి. అంటే మనకి 2వ తేదీ నుంచి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అయితే డేట్ అయితే ఫిక్స్ చేసిందండి. డిసెంబర్ 2వ తేదీ నుంచి, అంటే మనకి సోమవారం నుంచి కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అని అయితే చెప్పిందండి. అయితే ఎక్కడ దరఖాస్తులు చేసుకోవాలి, కొత్త పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరు ఎలిజిబిలిటీ అనేది ఇప్పుడు చెప్తానండి. ముఖ్యంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్ పొందాలంటే కనుక తప్పకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉండాలి, లేదంటే కనుక 50 సంవత్సరాలు దాటినా కూడా సరిపోతుందండి. ఇక్కడ కొత్త పెన్షన్ అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారి యొక్క Aadhaar card, ration card, caste, income, date of birth certificates, 2 passport size photos, దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ పెన్షన్ సర్టిఫికేట్, డిజేబుల్ సర్టిఫికేట్ అయితే పెట్టి వారైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మినిమంగా ఇవి ఉంటే సరిపోతుందండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక వీరికి 4,000 అయితే వస్తుందండి. దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 నుంచి 15,000 దాకా కూడా వీరికైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీరికి ఎవరైతే పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరందరూ కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అన్ని డాక్యుమెంట్స్ మేము ముందుగానే ప్రిపేర్ చేసుకుని అప్లికేషన్స్ అయితే డిసెంబర్ 2 నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాలు అయితే తీసుకుంటారు. దాని తర్వాత గ్రామ సభలు ఏర్పాటు చేస్తా అన్నారండి. జన్మభూమి కమిటీస్ ఏర్పాటు చేస్తా అన్నారండి. ఇక్కడి నుంచి అయితే వారి దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ఇక్కడ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారికైతే కొత్త పెన్షన్లు అయితే ఈ యొక్క డిసెంబర్లో అప్లికేషన్ తీసుకుండి వచ్చే జనవరి ఎండింగ్ కల్లా వీరికైతే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ గత ప్రభుత్వంలో చాలామంది ఏంటంటే పెన్షన్లకి అయితే అప్లై అయితే చేసుకుని వారికైతే పెన్షన్లు రాక వారి లిస్టులో అనేది ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నప్పటికీ కూడా అలా ఉండిపోయినాయండి, వారికైతే పెన్షన్లు అయితే రాలేదు. అయితే అలాంటి వాళ్ళందరూ కూడా ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే పెన్షన్లు మళ్ళీ ఓపెన్ చేస్తున్నారో, అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారో అప్పుడైతే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే లిస్టులు ప్రిపేర్ చేసిందో ఆ యొక్క లిస్టులు ప్రాతిపదికగా తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అయితే అవుతుందండి. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక వెంటనే కూడా వారికి అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఎవరైతే ఆల్రెడీ అప్లై చేస్తారో అలాంటి వాళ్ళందరూ కూడా రాలేదనుకుంటున్నారో వీరైతే మళ్ళీ అయితే అప్లై చేసుకోండి. పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది, ఫాస్ట్గా కూడా వస్తాయండి. కాబట్టి కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే ఈ విధంగా అయితే మీరైతే ఈ యొక్క డాక్యుమెంట్స్ పెట్టి అయితే త్వరగా అయితే అప్లై చేసుకుంటే మీకైతే పెన్షన్లు అయితే మంజూరు అవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి కొత్త పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఈ విధంగా అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక రాష్ట్రంలో ఎవరైతే ఓల్డ్ పెన్షన్ కార్డులు వారి దగ్గర ఉండి పెన్షన్ పొందుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వెంటనే కూడా కార్డ్స్ అయితే మార్చుకోవాలని అయితే సూచించిందండి. అంటే ఓల్డ్ పెన్షన్ కార్డ్స్ ఎవరి దగ్గర అయితే ఉన్నాయో ఆ యొక్క కార్డ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఫ్రెష్గా కొత్త కార్డ్స్ అయితే వచ్చినాయండి. ఆ కార్డ్స్ అనేది కూడా ఇస్తున్నారండి. ఆ యొక్క కార్డులు అనేది మీరైతే తీసుకుని కొత్త పెన్షన్ అయితే పొందాల్సి అయితే ఉంటుందండి. సో ఎక్కడైతే ఉన్నాయో ఆ కార్డులన్నీ కూడా డిజేబుల్ చేస్తారు. కొత్త పెన్షన్ కార్డులు మీకు అయితే ఇప్పుడు పరిగణలోకి అయితే తీసుకుంటారండి. పెన్షన్ తీసుకునే టైంలో మీకు కంపల్సరీ మీ దగ్గర పెన్షన్ కార్డు ఉండాలి, దాంతోపాటు ఆధార్ కార్డు కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. అప్పుడే మీకైతే పెన్షన్ అయితే వస్తుందండి. ఇక రాష్ట్రంలో రేపు పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ కానుంది కాబట్టి రేపటి నుంచి ఉదయం 6 నుంచి సాయంత్రం 6 దాకా కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సో పెన్షన్ తీసుకునే టైంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఎదురైనా అంటే తంబు పడలేదనుకోండి, ఫస్ట్ అయితే తంబు వేసుకుంటారండి. తంబు పడలేదనుకోండి డైరెక్ట్ ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. ఐరిస్ కూడా పడలేదనుకోండి డైరెక్ట్ ఓవరాల్గా ఫేస్ అయితే స్కాన్ చేసుకుంటే మీకైతే పెన్షన్ అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. మీకు లేట్ అయితే చేయరండి. ఎంతమంది అయితే పెన్షన్దారులు ఉన్నారో అందరికీ కూడా త్వరగా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. 100% రిజల్ట్స్ కోసం ప్రభుత్వం చూస్తుందండి. అంటే ఒకే రోజు అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసేయాలని అయితే ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి అందరికీ కూడా లేట్ అవ్వకుండా ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి త్వరగా అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. ఇక దీంతో పాటే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి డిసెంబర్ 2 నుంచి దరఖాస్తులు తీసుకుంటారు. జనవరి ఎండింగ్ కల్లా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4,000, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 నుంచి 15,000 దాకా కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక డిసీజ్తో ఉన్న వారికైతే 15,000 అయితే పెన్షన్ అయితే వారికైతే యథావిధిగా వస్తుందండి. ఇక రాష్ట్రంలో దీంతో పాటే పెన్షన్లతో పాటే రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారండి. రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. డిసెంబర్ 2 నుంచి ఆ యొక్క దరఖాస్తులు కూడా తీసుకుంటారండి. ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే వారి యొక్క ఆధార్ కార్డ్స్ ఉండాలండి. ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. దీంతోపాటు caste, income, date of birth certificates అయితే ఉండాలండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ పెట్టుకుని వారైతే అప్లికేషన్ తీసుకుని రాసేసి ఇచ్చినట్లయితే కనుక వారికైతే రేషన్ కార్డు ఎలిజిబిలిటీ ఉంటే కనుక వస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకి సంబంధించి కూడా దరఖాస్తులు అయితే తీసుకొని.